హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎట్లున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మేము లూలు మాల్కి పిజ్జా తినడానికి అయితే వచ్చేసాం. మేమైతే ఆర్డర్ పెట్టాము. 7 నిమిషంలో వస్తానన్నారు. ఇంకా లేట్ అయితే పడుతుంది. అందుకే అడగడానికి అయితే మాకు వెళ్ళింది. ఆర్డర్ చేసిన పిజ్జా అయితే వచ్చేసింది. సాస్ వేసిన, మీరు కూడా చూడొచ్చు.
తిని
తిని చూద్దాం.
ఎలా ఉంది ఇవా?
పిజ్జా టేస్ట్ బాగుంది, నువ్వు తిని చూడు.
నేను కూడా తిని చూస్తాను ఒకసారి.
పాయింట్ పిజ్జా తినాలి,
నీకు ఇలా బయటకు వచ్చి తినడం ఎలా ఉంది?
బాగుంది టేస్ట్. మీరు కూడా లూలు మాల్లో ఉన్న ఏదైనా మాల్స్లో అయితే తినండి, బయట అయితే బాగుండదు.
మా దగ్గర డబ్బులు లేవు, మరి ఎవరిస్తారు?
జస్ట్ 99 రూపీస్లో అయితే లూలు మాల్ అయితే దొరుకుతుంది. మీరు వచ్చి టేస్ట్ చేయొచ్చు.
అంటే నువ్వు లూలు మేడకి యాడ్ ఇస్తున్నావా?
ఆహా, చెప్తున్నాను.
మరి ఇంట్లో చేసినవైతే అస్సలు తినవు ఎందుకు?
ఇది బాగుంటే ఎక్కువ అని
అవును, డబ్బులు వేస్ట్ అవుతాయి కదా మరి.
అప్లికేషన్ ఉంది కదా, ఒకసారి వచ్చి అట్లా తింటే బాగానే ఉంటుంది అని.
ఉత్తి సాస్ ఎందుకు తింటున్నా?
పిజ్జాలో తినే కన్నా ఉత్తి తినేదే నాకు ఇష్టం.
మరి ఉత్తి సాస్లే కొనుక్కొని తినొచ్చు కదా, పిజ్జా ఎందుకు?
అది నా ఇష్టం మరి.
Game ఏమిటంటే యాంకర్ ఒక నెంబర్ చెప్తుంది, ఆ నెంబర్ మంది గ్రూప్ అవ్వాలన్నమాట. ఇద్దరు ఆడుతున్నారు, చూద్దాం లాస్ట్ వరకు ఎవరుంటారో. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయింది. సెకండ్ రౌండ్ అయితే మైకు ఇంకా ఆడుతుంది. లాస్ట్ వరకు వస్తుందా లేదా అన్నది చూద్దాం.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి.
మైతో గెలుస్తుందా లేదా? మైతో ఆడడం చూస్తుంటే లాస్ట్ వరకు వచ్చేలాగే అనిపిస్తుంది. మేడం కూడా చూద్దాం ఒకసారి ఆడుతుందా లేదా లాస్ట్ వరకు.
ఆ కుర్చీని మడత.
Keep going, keep going, come on.
మైతు అయితే లాస్ట్ వరకు వచ్చేసింది. ఇంకా 4 మెంబర్సే ఉన్నారు. బాగానే ఆడుతుంది అనిపిస్తుంది.
Move a little back. Three.
మైతు అయితే మంచిగానే ఆడింది.
You have this is for you.
లాస్ట్లో ఆ పిల్లని వదిలేసింది, లేకుంటే loser అయ్యేది.
Yes, so now we are going to have a grand celebration of the launch of 330e series.
యాంకర్కి ఓపిక లేక ఇంకా 3 మెంబర్స్ని అనౌన్స్ చేసేసింది విన్నర్స్గా.
There, look there in the front, smile.
విన్నర్స్కి అయితే బాటిల్స్ ఇచ్చారు, బాగానే ఉన్నాయి glass bottles అవి.
Yes, so now we are going to have the cake cutting and the
మైతు హ్యాపీనే చూడండి.
congrats.
కంగ్రాట్స్ మైతు.
గేమ్లో విన్ అయ్యావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
నేను చాలా హ్యాపీగా ఉన్నాను గేమ్లో విన్ అయినందుకు. అయితే లులు మాల్ నుంచి ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చిందైతే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.